Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో అమృతం లాంటి semiya payasam మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. పండగ ఏదైనా, అకేషన్ ఏదైనా కూడా మనం ఇంట్లో కామన్గా చేసుకునేది ఏమైనా ఉందంటే semiya payasam. సో payasam చేసేటప్పుడు పాలు ఎక్కువ వేసేస్తే చాలా పలుచగా అయిపోయి లిక్విడ్గా వచ్చేస్తుంది. అదేవిధంగా తక్కువ వేసి చేసినామంటే చిక్కబడిపోయి గట్టిగా వచ్చేస్తుంది. అలా కాకుండా ఇలా వీడియోలో చూపించినట్లు ఈ కన్సిస్టెన్సీలో పర్ఫెక్ట్గా రావాలంటే ఎలా చేసుకోవాలి, కొలతలు ఎంతెంత తీసుకోవాలి, అదేవిధంగా ఏమేమి టిప్స్ వాడాలి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక పెద్ద సైజు బౌల్ని స్టవ్ మీద పెట్టుకొని ఇందులోకి మూడు గ్లాసుల పాలు, అదేవిధంగా మూడు గ్లాసుల వాటర్ని వేసుకొని పాలు బాగా తెల్లనివ్వండి. సరికి సరి పాలు వాటర్ తీసుకున్నారంటే చాలా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు పాలు బాగా తెల్లిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి ముందుగా నానపెట్టుకున్న saggubiyyamని ఈ పాలల్లో వేసుకొని ఉడకపెట్టుకోవాలి. మనం పాలల్లోనే చేసుకున్నామంటే payasam అనేది చాలా టేస్టీగా వస్తుందండి. కొంతమంది వాటర్ వేసి saggubiyyam ఉడకపెట్టుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఈ విధంగా పాలల్లోనే saggubiyyam కూడా వేసుకొని ఉడకపెట్టుకున్నామంటే మనకి చాలా టేస్టీగా కుదురుతుంది payasam అనేది. సో ఈ saggubiyyam ఉడికే లోపల మనం డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాం. ఒక చిన్న సైజు ప్యాన్ని తీసుకొని ఇందులోకి ఒక రెండు స్పూన్ల నెయ్యిని వేసుకొని డ్రై ఫ్రూట్స్ని అంతా వేసుకోండి. కిస్మిస్ని తప్ప రిమైనింగ్ డ్రై ఫ్రూట్స్ని వేసుకొని కొద్దిగా వేయించుకున్న తర్వాత కిస్మిస్ని కూడా వేసుకొని వేయించుకుందాం. మరీ మాడిపోకుండా లైట్గా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. మనకు ఈ బాదం గింజలు వే వేగేటప్పుడు చాలా మంచి సువాసన వస్తుంది కదా. సో లైట్గా బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత కిస్మిస్ని కూడా వేసుకొని వేయించుకొని ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు సైడ్కి ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొద్దిగా నెయ్యి ఉంటే సరిపోతుంది. ఒకవేళ నెయ్యి ఇంకిపోయి ఉంటే ఇంకొంచెం నెయ్యి కూడా వేసుకొని ఒక గ్లాస్ సేమియాని వేసుకొని వేయించుకుందాం. ఒక ఒక గ్లాస్ సేమియాకు తగ్గ కొలతలనే తీసుకోండి. మనం ఏ గ్లాస్తో అయితే semiya వేసుకుంటామో అదే గ్లాస్తో రిమైనింగ్ కొలతలన్నీ తీసుకోవాలి కాబట్టి పర్ఫెక్ట్ కొలతలతో చేసుకుంటే మనకు అస్సలు చిక్కబడకుండా payasam అనేది చాలా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో వస్తుంది. సో ఈ సేమియాని కూడా మనం చూడండి లైట్గా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. మరి semiya అస్సలు మాడిపోకూడదు. semiya ఎంత పర్ఫెక్ట్గా వేయించుకుంటే మనకు payasam అంత టేస్టీగా కుదురుతుంది. సో మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని సేమియాను కూడా వేయించుకుందాం. semiya వేగిన తర్వాత చూడండి saggubiyyam ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని తర్వాత రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అన్ని ఇందులోకి వేసుకుంటే సరిపోతుంది. లైట్గా బాయిల్ అయినా సరిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఏం బాయిల్ అవ్వక్కర్లేదు saggubiyyam, ఎందుకంటే ఇంకా కొద్దిసేపు ప్రాసెస్ ఉంది కాబట్టి అప్పుడు బాయిల్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించుకున్న సేమియాను కూడా వేసుకొని కొద్దిసేపు ఉడకనిద్దాం.
చూడండి, semiya అనేది పర్ఫెక్ట్గా ఇప్పుడే ఉడికిపోవాల్సిన అవసరం లేదు. మనకి దించి పెట్టుకున్నా కూడా ఆ వేడికి మనకి semiya అనేది ఉడికిపోతుంది కాబట్టి ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ semiya ఇక్కడ ఉడికితే సరిపోతుందండి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు ఇందులోకి షుగర్ని కూడా యాడ్ చేసుకునేస్తాం. యాక్చువల్గా ఒక గ్లాస్ semiya తీసుకున్నాం కాబట్టి రెండు గ్లాసుల షుగర్ వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. పాలు వాటర్ కూడా కొద్దిగా ఇంకిపోయాయి కాబట్టి మనకేం తీపి అడ్జస్ట్ అయిపోతుంది, ఏం సరిపోకుండా ఏమి ఉండదు. చూడండి, రెండు గ్లాసులు షుగర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. షుగర్ కూడా కరిగే వరకు కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఎలాచీ పౌడర్ను కూడా వేసుకున్నారంటే మనకు మంచి ఫ్లేవర్ వస్తుందండి పాయసానికి. కంపల్సరీ ఎలాచీ పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేయండి. అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకున్నాం కదా payasam. లాస్ట్ స్టెప్ ఒకటి ఉంది, ఆ స్టెప్ ఫాలో అయినారంటే payasam అనేది అస్సలు చిక్కబడకుండా ఉంటుందండి. ఆ స్టెప్ మాత్రం కంపల్సరీ ఎవరైనా ఫాలో అవ్వాల్సిందే. saggubiyyam payasam చూడండి ఎంత పర్ఫెక్ట్గా చేసుకున్నాం కదా. ఎలాంటి ఫెస్టివల్ వచ్చినా ఎలాంటి అకేషన్స్ వచ్చినా ఇంట్లో మనం కామన్గా చేసుకుంటూ ఉంటాం కదా payasam. చాలామంది ఇష్టపడుతూ ఉంటారు, ఇంట్లో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా payasam అంటే చాలా బాగా ఇష్టపడతారు. సో ఈ పాయసాన్ని ఈ విధంగా చిక్కబడకుండా చేసుకుంటే ఇంకా హ్యాపీగా తింటూ ఉంటారు కాబట్టి ఈ విధంగా పర్ఫెక్ట్ కొలతలతో చేసుకున్నామంటే గ్లాసుల కొద్దీ తాగాలనిపిస్తుంది payasam అనేది. మరీ చిక్కబడిపోయిందంటే మనకు అస్సలు payasam తాగడానికే ఇంట్రెస్ట్ ఉండదు, మరీ వంట రిచ్గా ఉన్నా కూడా payasam తాగడానికి ఇష్టం ఉండదు. కాబట్టి ఈ విధంగా పర్ఫెక్ట్గా ఉండేలాగా చూసుకోండి. చూడండి, ఇదే అండి మెయిన్ స్టెప్. payasam దించి పెట్టుకున్న తర్వాత మనం ఇందులోకి ఒక గ్లాస్ పాలను మిక్స్ చేసుకోవాలి. వీలైతే వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయినా మిక్స్ చేసుకోండి, కన్సిస్టెన్సీని బట్టి. మరీ చిక్కబడిపోకూడదు, మరీ వాటర్ రిచ్గా అయిపోకూడదు. సో చూసుకొని కొద్ది కొద్ది మిల్క్ని వేసుకుంటూ మిక్స్ చేసుకోవడమే. నాకైతే one and half glass milk అయితే సరిపోయిందండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. అసలు చల్లారిపోయిన తర్వాత కూడా నైట్ వరకు కూడా అస్సలు చిక్కబడకుండా ఈ కన్సిస్టెన్సీలోనే ఉంటుంది. సో ఈ విధంగా అయితే మీరు కూడా ఒకసారి ఫాలో అయ్యి ట్రై చేయండి. payasam దించి పెట్టుకున్న తర్వాత మిల్క్ని అయితే కంపల్సరీ యాడ్ చేసుకోండి. semiya ఎయిటీ పర్సెంట్ ఉడికినప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని దించుకున్నారంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. అంతే అండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.